హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి బ్లౌజ్ కటింగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. చూడండి, ఇక్కడ ఇక్కడ వచ్చేసి మూడు బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నానండి. ఒకే సైజ్ బ్లౌజులు వచ్చినప్పుడు ఇలా కట్ చేసుకుంటే మనకు పని అనేది తొందరగా అయిపోతుంది. అయితే కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ కట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఏంటది అనేది వీడియోలో చూసేయండి. చూడండి, ఇక్కడ మూడు క్లాత్లు సమానంగా నీట్గా ఇలా సర్దేసుకోవాలి ఈ విధంగా. ఒకటి వచ్చేసి ఎయిటీ పాయింట్స్ అండి, మిగతా రెండు మీటర్ ఉన్నాయన్నమాట. ఇంకా టూ పీసెస్ ఇచ్చారు, రెడ్ కలర్ వచ్చేసి టూ పీసెస్ ఇచ్చారు. ఇంకా టూ పీసెస్ కదా, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కోసం ఇదైతే పెట్టేసుకున్నాను. చూడండి, ఇలా నీట్గా సర్దుకోవాలి. మన వైపున ఓపెన్ షర్ట్ వైపున వేసి జెయింటింగ్ అనేది మన వైపున వేసుకుంటాం కదా, అప్పుడు జెయింటింగ్ అనేది మూడు సమానంగా ఉండేటట్టు చూసుకొని కింద హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ ఈ విధంగా లైన్ వేసేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం నీట్గా కట్ చేసేయాలి. చూడండి, ఇలా ఈ విధంగా నీట్గా కట్ చేసేసి ఒక పావించి అయితే ఖర్చు కోసం అయితే పెట్టుకోవాలన్నమాట. జాయింటింగ్ ఉన్న వైపున మాత్రం చాలా నీట్గా మూడు సమానంగా చూసుకోవాలండి. చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మన దగ్గర సీజర్ అనేది పెద్ద సీజర్ ఉంటే మాత్రం ఒక ఐదారు బ్లౌజులు ఒకేసారి కట్ చేసుకోవచ్చండి. నేనైతే చిన్న సీజర్తోనే ఈ త్రీ బ్లౌజెస్ అయితే కట్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ కింద అయితే ఒక పావించు ఖర్చు కోసం అయితే కుట్ల కోసం అయితే గీసేసుకున్నాను. ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకొని చూడండి, ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హైట్ చెక్ చేసుకుందాం మనము. బ్లౌజ్ హైట్, నడుము లూజ్ మొత్తం అన్నీ చెక్ చేసి చూపిస్తాను. చూడండి, ఇక్కడ back part size blouse back part మిడిల్కి మర్చ్ చేసుకొని ఎంత ఉందో టైట్ కుట్టు వరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా క్లాత్కి ఒక మార్కింగ్, వన్ ఇంచ్ వచ్చేసి బ్యాక్ షోల్డర్ కోసం పెట్టేసుకొని షోల్డర్ బ్యాక్ టక్స్ నుంచి షోల్డర్ వరకు పొడవు ఎంత ఉందో అంత పావించు ఖర్చు మార్జిన్తో మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇలా నేను ఖర్చులతో కలిపి వేసేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలా మార్కింగ్ వేసేసుకొని ఇలా నీట్గా వేసుకోవాలి. క్రాస్ అనేది రాకుండా చూసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి neck back neck back part మిడిల్కి మర్చేసుకొని ఎంత ఉందో అంత పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ చెక్ చేసుకోవాలి కదా మనం. ఉక్స్ సైడ్ ఉక్స్ పట్టి ఉంటుంది కదా, ఉక్స్ పట్టి నుంచి చంక కింది కుట్టు వరకు ఎంత ఉందో అంత చెస్ట్ లూజ్ అయితే మనం పెట్టేసుకుందాం. ఇక్కడ చూడండి, టెన్ టెన్ కొద్దిగా తక్కువగా ఉంది, నైన్ అండ్ హాఫ్ ఉంది, పెట్టేసుకుంటున్నాను ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి చివరన ఒక లైన్ అయితే వేసేసుకుంటున్నాను చూడండి, చెస్ట్ లూజ్ దగ్గరికి. అలాగే ఖర్చుతో కలిపి వేసేసుకుంటున్నాను చూడండి, ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా వేసేసుకొని ఒక లైన్ అయితే వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ మనం ఆల్రెడీ మార్కింగ్ వేసి పెట్టుకున్నాం కదా, అక్కడ పొడవు అయితే చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను నెక్ పొడవు ఎంత ఉందనేది మనకు వచ్చేసి ఎయిట్ ఇంచెస్కి తక్కువగా ఉంది. అందుకని చెప్పేసి నేను నెక్ లూజ్ వచ్చేసి రెండు మీద రెండు గీతలు పెడుతున్నానండి. కొంచెం పెద్దవాళ్ళ సైజ్ కదా, నెక్ అనేది పైకి ఉంది. ఇంకా అందుకని చెప్పేసి నేను నెక్ లూజ్ వచ్చేసి రెండు మీద రెండు గీతలు పెట్టేసుకొని నెక్ రౌండ్ అయితే తిప్పేసాను చూడండి. కింద కూడా అంతే పెట్టాను, ఎక్కువ డీప్గా అనేది తొడగరు. ఈ కస్టమర్ వచ్చేసి కొంచెం పెద్ద సైజ్ ఆవిడ. షోల్డర్ వచ్చేసి కస్టమర్ షోల్డర్ ప్రకారం వెళ్ళిపోవాలి, ఎంత ఉంటే అంత పెట్టేసుకొని ఒక మార్కింగ్ వేసేసుకొని చంక డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ పెట్టేసుకొని ఇలా ఎల్ షేప్ అయితే బాక్స్ ఇచ్చేస్తున్నాను చూడండి. ఈ విధంగా బాక్స్ ఇచ్చేసుకొని ఇక్కడ వచ్చేసి ఒకటి పావు ఇంచుకు మార్కింగ్ ఇచ్చుకోవాలి చంక రౌండ్ దగ్గర. ఒకటిన్నర అండి, సారీ ఒకటిన్నరకి, ఎందుకంటే నెక్ పైకి ఉంది. నెక్ పైకి ఉన్నప్పుడు ఈ గ్యాప్ అనేది పెరగాలండి, నెక్ కిందకున్నప్పుడు తగ్గాలి. అలా అయితే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఆమ్ రౌండ్ వచ్చేసి చెక్ చేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ బ్యాక్ సైడ్ చెక్ చేసుకోవాలి, ఆమ్ రౌండ్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ చెక్ చేసుకుంటే మనకు సెట్ అవ్వదు. చూడండి ఇక్కడ నాకు వచ్చేసి నైన్ ఇంచెస్ వచ్చింది. అదే నైన్ నైన్ ఇంచెస్ మనకి ఇక్కడ ఆమ్ రౌండ్ అనేది మ్యాచ్ అయిందా లేదా అనేది ఇలా టేప్ పెట్టి నీట్గా చెక్ చేసుకొని చూసుకుంటే మనకు కరెక్ట్గా తొమ్మిది ఇంచులకు సరిపోయిందనమాట. ఈ విధంగా వేసేసుకొని బ్యాక్ టక్స్ వచ్చేసి చూడండి, బ్యాక్ పార్ట్ ఎంతైనా ఉండండి, టేప్ పెట్టేసి మిడిల్కి మర్చేసుకొని ఈ విధంగా టైట్ కుట్టు వరకు మాత్రమే చూసుకోవాలండి. ఫోర్ ఇంచెస్ పొడవుతో వన్ ఇన్ వన్ ఇంచ్ గ్యాప్తో ఇలా వేసేసుకోవాలి. ఏ విధంగా అయితే మార్కింగ్ వేసామో ఆ విధంగా నీట్గా కట్ చేసుకోవడమే. చూడండి ఈ విధంగా సింపుల్గా ఉంటుంది, కొత్తగా నేర్చిన వారికి నేర్చుకునే వారికి ఈజీగా అర్థమయ్యే విధంగా ఉంటుంది. చూడండి ఇక్కడ ఏ విధంగా అయితే మార్కింగ్ వేసానో ఆ విధంగా నీట్గా కట్ చేస్తున్నాను. మూడు బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నాను కాబట్టి కొంచెం సీజర్ అనేది పట్టినట్టుగా ఉంటుంది అంతే. మీరు సీజర్ అనేది పెద్దది పెద్దది మీ దగ్గర ఉంటే పెద్దదాంతో కట్ చేయండి. నా దగ్గర వచ్చేసి పెద్దది షాప్లో ఉంది, నేను ఇంట్లో కటింగ్ పెట్టుకున్నాను కాబట్టి ఇంట్లో ఉన్న సీజర్తోనే కట్ చేస్తున్నాను. చూడండి ఇక్కడ బ్యాక్ టైట్ కుట్టు దగ్గర ఒక టక్స్, చంక టైట్ కుట్టు దగ్గర ఒక టక్స్, బ్యాక్ ఫిల్ట్ వేసే దగ్గర ఒక టక్స్ వేసేసి ఇలా నడుము దగ్గర ఇలా ఒక హాఫ్ ఇంచ్ అలా ఎక్స్ట్రాగా తీసేస్తే మనకు నడుము అనేది కిందికి దిగకుండా ఉంటుంది, ముడతలు అనేది రాకుండా ఉంటుందన్నమాట. బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాను చూడండి. ఇక్కడ అయితే మనం బ్యాక్ కట్ చేయగానే హ్యాండ్స్ కట్ చేస్తాం కదా ప్రతి వీడియోలో. ఈ వీడియోలో వచ్చేసి మాత్రం ఫ్రంట్ పార్ట్, ఎందుకంటే మనకు హ్యాండ్స్ అనేది తర్వాత తీస్తాను నేను. మనకు రెడ్ కలర్ క్లాత్ అనేది హ్యాండ్స్ ఈ క్లాత్లో లేదు కదా, అందుకని చెప్పేసి హ్యాండ్స్ తర్వాత తీద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ కోసం అయితే సెట్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి సాదా బ్లౌజ్ అనమాట, క్రాస్ కటింగ్ కాదు స్ట్రేట్ కటింగ్. చూడండి స్ట్రేట్ కటింగ్కి ఇలా స్ట్రేట్గా వేసుకోవాలన్నమాట, క్రాస్గా అస్సలు వేసుకోకూడదు. అంటే స్ట్రేట్ కటింగ్ అన్నప్పుడు స్ట్రేట్ కటింగ్ అన్నప్పుడు మనం స్ట్రేట్గానే వేసుకోవాలండి. ఈ విధంగా స్ట్రేట్గా వేసేసుకొని సైడ్ వైపున మూడు సమానంగా, ఇది మాత్రం ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఇన్ని బ్లౌజులు ఒకేసారి కట్ చేసినప్పుడు ఏమాత్రం పొరపాటు చేసినా మూడు పాడైపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అన్ని వైపులా సరిపోయేటట్టు క్లాత్ ఉందా లేదా అని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఇలా బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసేసుకున్నాను. బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ ఒక వన్ ఇంచ్ కిందకి మార్కింగ్ వేసుకున్నాను చూడండి. వేసేసుకొని ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర అయితే హాఫ్ ఇంచ్ లోతు అయితే ఇచ్చేస్తున్నాను. ఆ వన్ ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా పెట్టాను అనేది అక్కడ మన క్రాస్ బెల్ట్ అనేది ఇంకా డైరెక్ట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి ఇక్కడ ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పొడవు, ఫ్రంట్ నెక్ ఉక్స్ సైడ్ అయినా చూసుకోండి, కాజా సైడ్ అయినా చూసుకోవచ్చు ఫ్రంట్ పొడవు అనేది. కానీ ముందు నెక్ మాత్రం ఉక్స్ సైడ్ చూసుకోండి. ఫ్రంట్ పొడవు వచ్చేసి నాకు చూడండి ఇక్కడ థర్టీన్ ఇంచెస్ వచ్చింది పై ఖర్చుతో కలిపి. నాకు ఇంకా కింద ఖర్చు కూడా రావాలి కదా, అందుకని చెప్పేసి నేను థర్టీన్ అండ్ హాఫ్కి పెట్టేసుకున్నాను ఇక్కడ. సారీ థర్టీన్ ఇంచెస్కే పెట్టానండి. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ ముందు నెక్ చూస్తున్నాను ఇక్కడ. అయితే వీడియో ఒకసారి కట్ చేసి ఒకసారి వాయిస్ ఇస్తే ఇలానే ఉంటుందండి, కొంచెం కన్ఫ్యూజ్ అంతే. చూడండి ఇక్కడ సిక్స్ అండ్ హాఫ్కి మార్కింగ్ అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ ముందు నెక్ వచ్చేసి ఫ్రంట్ పొడవు వచ్చేసి థర్టీన్ ఇంచెస్, హుక్స్ పట్టి కాజా పట్టి వచ్చేసి కుట్టిన తర్వాత నాకు త్రీ అండ్ హాఫ్ ఉంది. నేను ఫోర్ అండ్ హాఫ్కి మార్కింగ్ వేసేసుకున్నాను. ఎందుకంటే మనం కింద పైన ఖర్చుకు వెళ్తుంది, మధ్యలో ఫిల్ట్కి వెళ్తుంది. ఇలా ఫ్రంట్ పొడవు దగ్గర ఒక మార్కింగ్ వేసుకొని ఇలా క్రాస్గా క్రాస్ షేప్ అయితే ఇచ్చేసుకోవాలన్నమాట. ఇప్పుడు డాట్ వచ్చేసి త్రీ ఇంచెస్కి ఒక డాట్, గ్యా డాట్ గ్యాప్ వచ్చేసి టూ ఇంచెస్. త్రీ ఇంచెస్కి ఎందుకంటే ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, అందుకని త్రీ ఇంచెస్కి స్టార్ట్ చేశాను అనమాట. హుక్స్ పట్టి కాజా మధ్యలో ఒక డాట్, ఆమ్ రౌండ్ సైడ్ వచ్చేసి మెయిన్ డాట్ని బేస్ చేసుకుంటే అది వచ్చేస్తుంది. ఈ డాట్ కుట్టే విధానం వీడియో రీసెంట్గా అప్లోడ్ అప్లోడ్ చేశానండి, చూడండి. కావాల్సిన వాళ్ళ వీడియో ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఈ విధంగా ఎలా అయితే మార్కింగ్ వేసామో ఆ విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ వీడియోని ఎలాంటి స్పీడు పెట్టలేదండి, అంత స్పీడ్గా కట్ చేస్తున్నాను అనమాట. మూడు బ్లౌజ్ వేసుకున్నా కూడా ఒకేసారి. ఇంకొక వీడియో వస్తుందండి, నాలుగు బ్లౌజులు ఒకేసారి వేసి కట్ చేశాను. ఆ వీడియో అయితే తీసి పెట్టాను, ఇంకా ఎడిటింగ్ చేయలేదు. చూస్తున్నారు కదా, వాయిస్ ఇచ్చి ఇచ్చి గొంతు పోతుంది, కానీ వ్యూస్ అయితే రావట్లేదండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పటి ఇప్పటి వరకు కష్టపడింది ఒక ఎత్తు, ఇప్పుడు కష్టపడుతుంది ఒక ఎత్తు. మీరు చూస్తున్న వాళ్ళు ఎంతో కొంత ఉపయోగం, మీకు ఎంతో కొంత తెలిసింది నా వీడియోలో అనుకుంటే మాత్రం మీరు ఇచ్చే నాకు పెద్ద గిఫ్ట్ ఏమి కాదండి, చిన్న లైక్ ఇస్తే అదే పెద్ద గిఫ్ట్గా ఫీల్ అవుతాను నేను. చూడండి ఈ విధంగా అయితే టక్స్ వేసే దగ్గర మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఈ స్పీడ్ స్పీడ్గా వాయిస్ ఇవ్వడం వల్ల కొంచెం మాట అనేది వెళ్ళిపోతుంది అనమాట, తడబడ్డట్టుగా. ఇంకా తప్పదు కదా, మొదలు పెట్టాము చివరి వరకు పోరాడాలి. ఇంకా చూడండి క్రాస్ బెల్ట్ నేను వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టేసుకున్నాను కదా, అక్కడే క్రాస్ బెల్ట్ అయితే తీసేస్తున్నాను చూడండి. ఈ స్ట్రైట్ కటింగ్కి ఇలా కట్ చేసుకుంటారనమాట. ఈ విధంగా ఒక లేయర్ అయితే వచ్చింది, ఇంకొక లేయర్ మళ్ళీ కట్ చేసుకుందాము. క్లాత్ మిగిలితే కట్ చేసుకుందాం, లేకపోతే ఏదైనా వేస్ట్ క్లాత్లు ఉంటే వేసేసుకోవచ్చు. సేమ్ కలర్ వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదా మన దగ్గర కుట్టే వాళ్ళ దగ్గర, అవి వేసుకోవచ్చు అనమాట.
ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తాను. ఫస్ట్ ఈ రెండు పీసులు అయితే కట్ చేస్తానండి, తర్వాత రెడ్ పీస్ కట్ చేస్తాను. ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్గా వేసేసుకొని చూడండి, నేను నీట్గా వీడియోలో పడుతుంది అనుకున్నాను, కొంచెం వెనక్కి జరిగినట్టున్నాను, కొద్దిగా వెనక్కి అయిపోయింది. కానీ కటింగ్ చేసేది అది మొత్తం పడింది కదా అని చెప్పేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. చూడండి, ఒక్క వీడియో తీయడానికి చాలా కష్టం ఉంటుందండి. వీడియో తీయాలి, ఎడిటింగ్ చేయాలి, వాయిస్ ఇవ్వాలి. పొద్దంతా షాప్లో వర్క్ ఉంటే నైట్ వచ్చి ఈ పని చేసుకొని పడుకునేసరికి లెవెన్ లెవెన్ థర్టీ అవుతుంది. చూడండి, ఇక్కడ కింద హెచ్చు తగ్గు లేకుండా కట్ చేసుకొని హ్యాండ్ పొడవు ఎంత ఉందో అంత పెట్టేసుకోవడమే. ఇది హెమ్మింగ్ కదా, అందుకని చెప్పేసి ఒకటి పావు ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టేసుకున్నాను నేను. చంక డౌన్ కూడా బ్లౌజ్తో మార్కింగ్ వేసేసుకొని ఇలా ఈ చంక డౌన్ దగ్గర కూడా ఒక మార్కింగ్ వేసేసుకొని ఇలా కర్వ్ షేప్ అయితే ఇచ్చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా మనకు ఎక్స్ట్రాగా క్లాత్ పడుతుందన్నమాట. అదే చూపిస్తున్నాను ఇక్కడ ఏ విధంగా మార్కింగ్ వేసానో ఆ విధంగా నీట్గా కట్ చేసుకుంటున్నాను. చూడండి, ప్రతిదీ అండి, మీరు ప్రతి వీడియోలోకి వెళ్ళి చెక్ చేయండి. డాట్స్తో సహా మీకు అర్థమయ్యే విధంగా ఏ సైజు వారికి ఎంత డాట్ పెట్టుకోవాలనేది సైజుల వారీగా చెప్తూ ఉంటాను నేను. అయినా జెన్యున్గా చెప్పే వాళ్ళకి వాయిస్ వాయిస్ కాదండి, జెన్యున్గా మ్యాటర్ అంతా చెప్పేసే వాళ్ళకి వ్యూస్ ఉండవు. ఏదో పై పైన చెప్పే వాళ్ళకి మాత్రం బాగా వ్యూస్ ఉంటాయి. అదే నాకు అర్థం కావట్లేదు ఇంకా. చూడండి, ఇక్కడ ఇంకోటి రెడ్ కలర్ కూడా కట్ చేయాలి కదా, అది కూడా వేసేసుకొని ఇక్కడ కట్ చేస్తున్నాను. వీడియో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇచ్చి సబ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూసి ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మీకు కటింగ్ వీడియోలు కావాలా లేదా ఇంట్లో చేసుకునే పని వ్లాగ్స్ కావాలా అనేది మీ ఇష్టం అండి. ఏ విధంగా అయితే మీకు నచ్చుతుంది అనుకుంటే ఆ విధంగా పెట్టడానికి నేనైతే రెడీగా ఉన్నాను. కానీ టైలరింగ్ వీడియోలు అయితే కొంతమందికి ఉపయోగపడతాయి కదా అని చెప్పేసి ఇవైతే కంటిన్యూ చేస్తున్నాను. చూద్దాం ఎన్నాళ్ళు కంటిన్యూ అవుతుంది అనేది. చాలా టైం అయితే స్పెండ్ చేయాల్సి వస్తుందన్నమాట, అయినా తప్పదు, చేస్తాను. ఇంకా వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. వీడియో చూస్తున్నందరికీ thank you so much. ఇక్కడ చూడండి, మూడు బ్లౌజులు ఒకేసారి కట్ చేశాను కదా. ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్లు విడదీసి వీటన్నిటిని విడదీసి మెయిన్ క్లాత్ పైన వేసి కట్ చేసుకోవాలి. ఇంకా అది మొత్తం పెడితే వీడియో లెందీగా అయిపోతుందని చెప్పేసి చెప్పేసి తీయలేదండి. చెప్పి చెప్పి గొంతు పోతుంది. కానీ చిన్న లైక్ ఇవ్వరండి మీరు, చిన్న లైక్ అయితే ఇవ్వండి, ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ లైక్ ద్వారా నా వీడియో కొంచెం ఇంకొంచెం ముందుకెళ్తుందని. చాలా తక్కువ వ్యూస్ వస్తున్నాయి. మరొకసారి వీడియో చూస్తున్నందరికీ thank you so much.